హాయ్ అండి, నేను మీ Rajahmundry Vantalakka. ఈవేళ మీకోసం గుత్తి వంకాయ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దానికోసం నల్ల వంకాయల్ని పసుపు ఉప్పు వేసిన కలిపిన నీటిలోని నాలుగు ముక్కల కింద అలా చీరుకొని పెట్టుకోవాలి. అండ్ ఆనియన్ తురుము ఫోర్ ఆనియన్స్ తీసుకున్నానండి నేనైతే, మిక్సీ పట్టకుండా తురుము పెట్టుకున్నాను. అండ్ కల్లుప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి సిక్స్ తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావాల్సితే ఎక్కువ తీసుకోండి. జీలకర్ర పొడి అండ్ ధనియాల పొడి, వీటన్నింటినీ తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల తురుములోని మనం కల్లుప్పుని, కారం కారం ఎంత కావాల్సితే అంత వేసుకోండి. అండ్ పసుపుని, ఇప్పుడు పసుపు, ఈ కల్లుప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మిగతా ఇంకొంచెం కూరలో వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని బాగా కలిపి వంకాయలు ఏవైతే ఉన్నాయండి పక్కన మనం పసుపు ఉప్పు కలిపి నీటిలో పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, నాలుగు ముక్కల కింద చీరుకొని పెట్టుకున్నాం. వాటిలోకి ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసి అందులోకి కూరుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా బాగా కలపాలండి మొత్తం అన్నీ కలిసేలాగా. ఇప్పుడు ఈ వంకాయల్లో వీటిని కూరుకొని ఒక సైడ్కి పెట్టుకోవాలి వంకాయల్ని. అండ్ ఈ తురుమేమో తర్వాత మనం వేయించుకోవచ్చు, ఏం పర్వాలేదండి. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తామండి. మనం స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఫ్రీగా కలుపుకునేలాగా ఉండే ప్యాన్ పెట్టుకుంటే బాగుంటుందండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వంకాయలు ఫ్రై చేయడానికి అండ్ దాని తర్వాత ఆనియన్ పేస్ట్ అవి కూడా ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నానండి ఒకేసారి. కొంతమంది మధ్య మధ్యలో వేసుకుంటారు, అలా వేసుకున్నా పర్వాలేదు. సో ఆయిల్ కాగిందా లేదా అని చూసుకోవాలండి ఫస్ట్. ఆయిల్ కాగిన తర్వాత వెయ్యాలి, లేదంటే వంకాయలు కండ్ర వేరే టేస్ట్ లాగా అయిపోతాయి. ఆయిల్ కాగిన తర్వాత వంకాయలు ఒక్కొక్కటిగా వేయండి, ఒకేసారి వేసేకండి, నూనె తోలి మళ్ళీ ఇబ్బంది పడతారు. సో వంకాయల్ని ఒక్కొక్కటిగా అందులోకి వేయండి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి. అన్నీ వేస్తానండి. ఇప్పుడు వీటిని వెంటనే కలపకుండా మీడియం ఫ్లేమ్లో కాసేపు వన్ సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి ఇలా జాయిగా నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండాలండి. కింద నుంచి పైకి ఇలా తిప్పుకుంటూ ఉంటే అన్నీ తిరగబడేలాగా ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ ఇంకొక సైడ్ని కూడా అదే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి వంకాయల్ని ఫస్ట్. ఇదిగోండి వన్ సైడ్ కాలిని చూసారు, ఇప్పుడు ఇంకొక సైడ్ వేయిస్తున్నాను. ఇంకో సైడ్ కూడా వేగిపోయాక ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి వంకాయల్ని. ఇప్పుడు అదే ఆయిల్లో, నాకు ఈ ఆయిల్ అయితే సరిపోతుంది, కొంతమందికి పడితే వేసుకోండి. ఇదే ఆయిల్లో మిగిలిన ఆనియన్ పేస్ట్ అండ్ పచ్చిమిర్చి చీలికలుగా కోసిన పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం పెద్ద మంట పెట్టండి. స్టార్టింగ్ పెద్ద మంట పెట్టి బాగా పచ్చివాసన పోయేంత వరకు అక్కడే ఉండి కలుపుతా వేయించుకోవాలండి, లేదా మాడుగంటేస్తుంది. సో బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం డార్క్ రెడ్డిష్ షేడ్ పోయి లైట్ కలర్లో మారుతుందండి. అప్పటి వరకు ఇదిగోండి ఇలా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. ఉప్పు కారం అనేది అయితే అండి ముందు మనం వేసుకున్నదే సరిపోతుంది అనుకుంటున్నాను, పడితే వేసుకుంటే సరిపోద్ది. సో మళ్ళీ ఇంకొంచెం బాగా వేయించుకున్నాక చిన్న మంట పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతూ ఉంటుందండి. కొంచెం ధనియాల పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి అండ్ హాఫ్ టీ స్పూన్ మిరియ జీలకర్ర జీలకర్ర పొడి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడితే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఆ తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పెద్ద మంట పెట్టండి. ఆ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసుకోవాలి. వేసుకొని కింద నుంచి పైకి స్లోగా కలిపి పెట్టుకొని అప్పుడు మూత పెట్టుకొని చిన్నమంట చేసుకోండి. చూపిస్తున్న విధంగా మొత్తం పూర్తిగా కలిసిన తర్వాత అప్పుడు మీకు వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే పెద్ద మంట పెట్టండి, లేదు వాటర్ తక్కువ ఉన్నాయనిపిస్తే చిన్న మంట పెట్టి ఇదిగోండి ఇలాగా ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఉంచుకోవాలి. తేలే వరకు చిన్న మంట చేసి ఉంచుకోవాలి. అంతే అండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అంటే మీకు కర్రీ రెడీ అయిపోయినట్టే. Please like, share and subscribe.